హలో నమస్తే.
హలో,
హలో న- హలో నమస్తే madam, good morning.
Good morning.
ఆ, మీ చేతిలో ఉన్నది ఏంటండి అది?
iPulse Bottle
iPulse bottle. Bottle మీరు దీన్ని ఎవరికి యూజ్ చేస్తున్నారండి?
రెండు నెలల పదిహేను రోజులు బాబుకి యూజ్ చేస్తున్నాం.
ఆ, యూజ్ చేస్తున్నారు. మీరు యూజ్ చేసినప్పుడు ఇప్పటికి యూజ్ చేసినప్పటికి ఇప్పటికి ఎన్ని రోజులు అయిందండి?
పదిహేను రో పదిహేను రోజులు అయింది.
పదిహేను రోజులు అయింది. ఆహా. మీ అమ్మాయి అండి?
మా అమ్మాయి.
ఆహా. సరే అండి, ఎలా యూజ్ చేస్తున్నారో చూపించండి మీరు. పట్టుకో. ఓకే, మంచి. ఆహా. ఈ బాబుకండి? ఆ?
ఆ బాబుకి
ఏ. మ్హూ. ఉమ్.
టూ నాలుగు చుక్కల వరకు పట్టించవచ్చు.
నాలుగు చుక్కలు ఉన్నా అంటే నాలుగు డ్రాప్స్ పెట్టవచ్చండి.
నాలుగు డ్రాప్స్ ఎక్కువ.
ఆ. ఈ iPulse పట్టించినప్పటి నుంచి మీకు బాగుంది, కుర్రోడు హెల్తీగా ఉన్నాడు.
హెల్దీగా ఉన్నాడు, హెల్దీగా ఉన్నాడు.
ఆ.
లేకపోతే అంతకుముందు కడుపు నొప్పి వచ్చి ఏడ్చేవాడు, ఎందుకు ఏడ్చేవాడో మాకు తెలిసేది కాదు.
ఆ.
కానీ ఇప్పుడు ఈ iPulse పట్టిన తర్వాత యాక్టివ్గా ఉన్నాడు, బాగున్నాడు బాబు.
బాగున్నాడు. అంటే పిల్లలకి ఇది వాడొచ్చండి, no problem.
వాడచ్చు, No problem, Pakka.
Very good, very good. ఏమ్మా నీకు ఎలా అనిపిస్తుందమ్మా?
హెల్తీగానే అనిపిస్తుందండి.
హెల్తీగానే అనిపిస్తుంది. Okay, very good. సరే అండి, thanks అండి మీరు.
ఓకే అండి.